ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి, ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి, నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి, మోడీ షా నాయకత్వం వర్ధిల్లాలి, మోడీ షా నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ గారి నాయకత్వం.
కూటమి నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, తాతయ్య గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం, జిందాబాద్ జనసేన, జిందాబాద్ ఎన్డీఏ.
ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు సంతకాలు ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానం మేరకు ప్రత్యేకంగా మెగా డిఎస్సి మీద మొట్టమొదటి సంతకం పెట్టారు. దాని మనం ఎంతోమంది యువత బీఈడి చేసి డిఏ టీటీసీ చేసి చాలామంది ఉపాధ్యాయ ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉంటే ఎన్నో స్కూల్స్లో ఉపాధ్యాయులు లేక భర్తీ చేయకుండా ఉంటే అటువంటి యువత కోసం మెగా డిఎస్సి ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేశారో మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఎంతోమంది యజమానులు, భూ యజమానులు ఏదో ఇబ్బంది భయపడతా ఉన్నారు, భయభ్రాంతులు గురైతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తా అని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ ఒక ఎస్జిఓ చేశారు, రెండో సంతకం పెట్టారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్ ఎంతోమంది కార్మికులు గ్రామాల నుంచి పట్టణాల్లో పోయి వచ్చే పనులకు వచ్చినప్పుడు ఉద్యోగ మరి బ్యాంకు పని మీద, హాస్పిటల్ పని మీద, అనేక పనుల మీద వస్తున్నప్పుడు మధ్యాహ్నం కావచ్చు, పొద్దుపూట కావచ్చు, మూడు పూట్ల వాళ్ళకి ఐదు రూపాయలకి భోజనం కానీ టిఫిన్ ఏర్పాటు చేసే విధంగా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయటం. అదేవిధంగా వృద్ధాప్య, వితంతు, వికలాంగ పెన్షను ప్రత్యేక వృద్ధులకు వితంతు నాలుగు వేల రూపాయలు, వికలాంగులు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తూ, అదేవిధంగా డయాలసిస్ పేషెంట్లకు పూర్తిగా కుర్చీలో ఉన్నటువంటి చే వీల్ చైర్లో ఉండేటువంటి పేషెంట్లకు అటువంటి వాళ్ళు కూడా పదివేల రూపాయలు చేస్తూ సంతకం పెట్టారు. అదేవిధంగా రాష్ట్రంలో యువత ఉద్యోగాలు లేక, ఉపాధి లేక కావలసినటువంటి స్కిల్ ఏదైతే ఉందో దాని నైపుణ్యం శిక్షణ ఇస్తూ ఐదు సంతకాలు ఈరోజు పెట్టారు. అంటే యువతకు ఉద్యోగాల కోసం, అదేవిధంగా వృద్ధుల కోసం పెన్షన్ కోసం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం మా నాయకుడు మొదటి నుంచి చెప్తా ఉన్నాడు. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం తప్పకుండా. అదే విధంగా నిన్న చూసాం పేపర్లో కూడా పెట్టుబడి పెడితే సిద్ధంగా ఉన్నారు. ఒకవైపు అభివృద్ధి చేస్తాం, ఒకవైపు సంక్షేమం చేస్తాం. ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చారో తప్పకుండా అవినీతి రహితమైనటువంటి పరిపాలన ఇస్తూ, అభివృద్ధి సంక్షేమం చేస్తూ, యువతకు ఉద్యోగాలు కల్పిస్తూ రాష్ట్రాన్ని దేశంలోనే ప్రపంచంలోనే గొప్ప పేరు వచ్చే విధంగా తీర్చిదిద్దే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ ఎన్డీఏ కూటమి, కేంద్రం ఎన్డీఏ కూటమి ఉంది, రాష్ట్రం ఎన్డీఏ కూటమి ఉంది. తప్పకుండా అన్ని విధాలు కూడా అన్ని రంగాలు అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా అన్ని వ్యవస్థలు బాగుంటే అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషపడతారు, ప్రజలు కోరే విధంగా పరిపాలన ఇస్తారని చెప్పి ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక కాన్స్టిట్యూన్సీ జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గెలిపించినట్టు ప్రతి ఒక్కరికి అటు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ పార్టీలు అతీతంగా కూడా ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా మరి యొక్క ఆంధ్రప్రదేశ్ నూతనంగా ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నూతనమైనటువంటి హంగులతోటి మరి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ అభివృద్ధి దిశగా మరి రాష్ట్ర ప్రజలు ఎంతో సీనియర్ నాయకులు, రాష్ట్రానికి అభివృద్ధి చేసేటువంటి మంచి గొప్ప నాయకులు కావాలని రాష్ట్ర ప్రజలు గమనించారు. గమనించే ఈరోజు ఎన్డీఏ కూటమి యొక్క ఎన్డీఏ కూటమిని అత్యధిక భారీ మెజారిటీ సీట్లతో ఈరోజు రాష్ట్రంలో గెలిపించుకోవడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తాన్ని అస్తవ్యస్తంగా తయారు చేసి మరి ఎక్కడా కూడా అభివృద్ధి లేకుండా సంక్షేమ పథకాలు ఎక్కడా అందకుండా చేసినటువంటి దాఖలాల్ని మనం గత ప్రభుత్వంలో చూసాం. మరి ఈనాడు ఎన్డీఏ కూటమి జాగ్రత్తగా అభివృద్ధి దిశగా మరియు సంక్షేమం ప్రతి ఒక్కరికి అందే దిశగా ఈరోజు ఎన్డీఏ కూటమి మరి పరిపాలన సుపరిపాలన చేసేటువంటి విధంగా ఈరోజు ముందుకెళ్తా ఉంది. అదేవిధంగా ఎంతో రాష్ట్ర ప్రజలు కూడా అపారమైనటువంటి అనుభవం కలిగిన నాయకుడు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది. ఆ దిశగానే మన రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలన దిశగానే ముందుకెళ్తుంది. అలాగే ఈ యొక్క మరి కేబినెట్ లో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి కొలువుదీరటం చాలా ఆనందకరమైనటువంటి విషయంగా భావిస్తూ రాష్ట్ర ప్రజలు కూడా మంచి సుపరిపాలన దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సభ్యులు శ్రీరామ్ తాతయ్య గారికి, పత్రికా విలేకరులందరికీ శుభాకాంక్షలు. ఈ రోజున మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఈ రోజున కొలువు తీరి మరి ముఖ్యమైనటువంటి ఆరు ఫైల్స్లో సంతకాలు చేయడం అనేది రాష్ట్ర ప్రజలందరూ హర్షిస్తున్నారు. ముఖ్యంగా మరి ఆ యొక్క పదవీ స్వీకార మహోత్సవం మనం చూసిన ప్రతి ఒక్కరు కూడా మరి ఒక పండుగగా ధన్యమైనటువంటి రోజు అది. ఆ రోజున వేదిక మీద మరి అమిత్ షా గారు, ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి ముఖ్యమైనటువంటి కూటమి నాయకులందరూ కూడా ఆ రోజున మన అందరికీ కనువిందు చేశారు. అందరికి కూడా ఆనందం కలిగింది. ముఖ్యంగా ఈ రోజున ఆంధ్ర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ కూడా ముఖ్యమైనటువంటి ఆరు సంతకాలు పెట్టి మరి ముందుకు వెళ్తున్న విషయం మరి సుపరిపాలన అని చెప్పారు ఇందాక. ఆ విధంగా అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధి సంక్షేమం ఈ రెండు కూడా మరి జోడు ఎద్దుల్లాగా ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ఏ అనుమానం లేదు. ఆంధ్రప్రదేశ్కి రాబోయేటువంటి కూడా మరి బ్రహ్మాండమైనటువంటి రోజులు వస్తున్నాయి. మనందరం కూడా హర్షించదగ్గ విషయం. కాబట్టి నేనందరికీ కూడా మనం అందరం కూడా మరొకసారి నారా చంద్రబాబు నాయుడికి కూటమికి మనం అభినందనలు తెలుపుతూ సంతోషంగా చేస్తున్నాం.
ఎన్డీఏ కూటమిలో భాగమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. దీనికి కృషి చేసినటువంటి ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున రాష్ట్రంలో రాక్షస పాలనని అంతమొందించడానికి ప్రజలందరూ కూడా కంకణం కట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల కోసం, నిరుద్యోగ యువత కోసం, పెన్షన్లు తీసుకునే వృద్ధుల కోసం అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఐదు ఫైళ్ల మీద సంతకం చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా మొదటిది డిఎస్సిగా సంతకం చేయడం జరిగింది. ఇంకొకటి వృద్ధులకు పెన్షన్ నాలుగు వేలు చేయడానికి సంతకం చేయడం జరిగింది. మరొకటి పెన్షన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక రెండు ఫైళ్ళ మీద కూడా సంతకం జరిగింది. ఇది చాలా శుభ పరిణామము. ఇదే విధంగా రాష్ట్రంలో మంచి పరిపాలన సాగుతుంది. అలాగే అమరావతి రూపుదిద్దుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చెప్పుకోవడానికి వీలు లేకుండా తయారైన ప్రభుత్వం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడంతో అమరావతి రూపుదిద్దుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే ధైర్యంగా సగర్వంగా ఈ రోజున అమరావతిని చెప్పుకోవడానికి మేమంతా చాలా గర్వపడుతున్నాము. ఇదే విధంగా ఎన్డీఏ కూటమి సహకారంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఆకో అదే విధంగా పరుగులు పెట్టించాలని, దేశంలోనే నెంబర్ వన్ స్థాయికి రాష్ట్రాన్ని తీసుకువెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నిన్నటి రోజున అమరావతి రైతులందరూ కూడా మరి బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలికి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకునేందుకు పూల వర్షం కురిపించారంటే, అదే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అమరావతి రావడానికి పరదాలు కట్టుకొని పోలీసు బందోబస్తు మరి భయపడుతూ వచ్చినటువంటి రోజులు ఎక్కడ? ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి వెళ్తుంటే పూల వర్షం కురిపించి నిజంగా ఒక దేవుడు కలియుగ రాముడు తరలి వస్తున్నాడు అన్నంత పండగ వాతావరణాన్ని ఈ రోజున అమరావతి రైతులు చూశారంటే, నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి మహానాయకుడు ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడంటే యావత్ భారతదేశం కూడా, భారతదేశ ప్రజలందరూ కూడా ఆనందం చేసినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బలపడటంతో కేంద్రంలో ఉన్న ఢిల్లీలో మరి మోడీ గారి ప్రభుత్వం ఏర్పడటానికి పునాది నారా చంద్రబాబు నాయుడు గారు ఈ భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థని రక్షించడానికి కారకుడైనటువంటి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరి మోడీ గారికి, అమిత్ షా గారికి అండగా నిలబడటంతో ఈ రోజున కేంద్రంలో కూడా సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పడటంతో ఇక రాబోయే రోజుల్లో మనం అమరావతి నిర్మించుకోవాలన్నా, పోలవరం నిర్మించుకోవాలన్నా ఎంత నిధులు కావాలంటే అంత నిధులు తెచ్చుకొని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం మన చేతుల్లో, మన కేబినెట్ మంత్రుల చేతుల్లో, మన శాసనసభ్యుల చేతుల్లో, ఈ నియోజకవర్గం బాగుపడాలంటే తాతయ్య గారి చేతుల్లో ఉండే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు గొప్పగా రూపకల్పన చేసి మన అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఆయన మాట అన్నాడంటే నిలబెట్టుకుంటాడు. నిలబెట్టుకునే విధంగా మొదటి ఫైల్ మీద సంతకాలు పెట్టడం నిన్న మనం చూసాం. ఏదైతే సభల్లో హామీ ఇచ్చాడో మరి హామీలన్నింటినీ కూడా నెరవేర్చే విధంగా ఆయన నిన్న సంతకాలు పెట్టాడంటే నిజంగా మనం గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి ఎంత వెనకబడిందో ఈ రోజు మనం తలుచుకుంటేనే బాధాకరంగా అయినటువంటి విషయం. కాబట్టి ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి మన యొక్క దేవుళ్ళ లాంటి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకుని రేపటి మన పిల్ల పాపల భవిష్యత్తుకి బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందించే విధంగా అటు మోడీ గారు కేంద్రంలో, ఇక్కడ రాష్ట్రంలో నారా చంద్రబాబు గారిని బలపరిచినందుకు ఈ రాష్ట్ర ప్రజలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.